ఇచ్చిన అప్పు తిరిగి రావడం లేదా? ఈ remidy పాటించండి. మనిషికి ఎదురయ్యే ప్రతి సమస్యకు జ్యోతిష్యం పరిష్కారం చూపింది. ఇది మీ పాత చిక్కుకుపోయిన డబ్బులో దేనినైనా తిరిగి పొందవచ్చు. అప్పుగా తీసుకున్న ఈ డబ్బును ఎలా తిరిగి పొందాలో వివరంగా తెలుసుకుందాం. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందాలనే ఆశ కోల్పోతే ఈ పరిహారంతో లక్ష్మీదేవిని పూజించండి. దీనికోసం డబ్బు తిరిగి రావాలని లక్ష్మీదేవిని ప్రార్థించాలి. అందుకోసం పూజ సమయంలో లక్ష్మీ తల్లికి కోడి సమర్పించండి. ఇలా చేయడం వల్ల డబ్బు సమస్య తీరుతుంది. బజరంగబలి అన్ని బాధలను తొలగించే దైవం. మంగళవారం హనుమంతునికి అంకితమైనదిగా పరిగణించబడుతుంది. అలాంటప్పుడు మంగళవారం హనుమంతుని పూజ సమయంలో మీకు సర్వర్వ నూనె దీపం అవసరం. ఈ పరిహారంతో వ్యక్తి యొక్క ఇరుక్కుపోయిన డబ్బును తిరిగి పొందవచ్చు. ఒక వ్యక్తి తనకు ఇచ్చిన డబ్బును అడగడానికి అలసిపోతే ఈ పరిహారం అతనికి ప్రభావవంతంగా ఉంటుంది. అందుకోసం రోజూ సాయంత్రం దీపం వెలిగించాలి. దీపంలో కొంచెం కర్పూరం, 2 లవంగాలు పెట్టిన తర్వాత దీపం వెలిగించాలని గుర్తుంచుకోండి. ఇలా చేయడం ద్వారా మన డబ్బు ఎక్కడైనా స్టక్ అయిపోతే తిరిగి మన చెంతకు వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.